రంగారెడ్డి జిల్లా కుత్బుల్లాపూర్లో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం చిన్న శ్రీశైలంగా భక్తుల నీరాజనాలు అందుకుంటుంది. ఇరవై ఐదేళ్ల క్రితం వెలిసిన ఈ క్షేత్రంలో పుష్య పౌర్ణమి నుంచి శివరాత్రి వరకు శివమాల ధారణ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. సంతాన ప్రాప్తి కలగని వారు ఇక్కడ పన్నెండు ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతి సోమవారం స్వామివారికి పండ్లు, బిల్వపత్రాలు, నాణేలతో విశేష అభిషేకాలను నిర్వహిస్తున్నారు.
శివస్వాములందరికీ ఈరోజు ప్రత్యేక రోజుగా తెలియజేసుకుంటూ ఇక్కడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం చిన్న శ్రీశైలంగా పేరొందినటువంటి గాజుల రామారంలో వెలిసినటువంటి ఈ ఆలయానికి ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలవడం జరిగింది. ఆ తర్వాత మేము నేను మరియు మా శివస్వాములందరం కలిసి గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దినదినాభివృద్ధిగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా మాలలు పుష్య పౌర్ణమికి మాల వేసుకోవడం, అదేవిధంగా మాఘ పౌర్ణమికి ఇక్కడ అంగరంగ వైభవంగా శివమహాపూజ కార్యక్రమం, జ్యోతిర్లింగ పూజ కార్యక్రమం నిర్వహించుకుంటూ శివరాత్రితోటి మాల విరమణ చేసుకోవడం జరుగుతుంది. అందులో ప్రతి సోమవారం మాలేసుకున్న తర్వాత ప్రతి సోమవారం నాడు ఒక స్పెషల్ పూజ, లాస్ట్ వీక్లో పూలతోటి పూజ చేయడం జరిగింది. మొత్తం పూలతోటి పుష్పాభిషేకం. ఈ ఈరోజు పండ్లతోటి అర్చన కార్యక్రమం ఉంటుంది. నెక్స్ట్ బిల్వపత్రితోటి ఉంటుంది. తర్వాత మొత్తం అంటే స్వీట్స్, చక్కెర, మిశ్రి, బెల్లం వాటితోటి ఒకరోజు ఉంటుంది. ఆ తర్వాత మొత్తం డబ్బులతోటి అంటే ఓన్లీ కాయిన్స్ తోటి ఒకరోజు స్వామివారికి అర్చన కార్యక్రమం నిర్వహించుకుంటుంటాము. కావున ఈరోజు ప్రత్యేకంగా పళ్ళతోటి చేస్తున్నాము. దీని అందరికీ మన శివస్వాములు వారికి తోచిన విధంగా పనులు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అర్చినటువంటి ఆ పండ్లని రేపు మళ్ళీ వారికి ప్రసాదంగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు చిన్న శ్రీశైలం అనుకుంటూ అదేవిధంగా సంతాన మల్లికార్జున స్వామిగా పిలువబడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఒడిగట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ మాకు తెలిసి వందకు వంద శాతం సంతానం కలిగింది. వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పూజకు కానీ ఆ నెక్స్ట్ ఇయర్ పూజకు కానీ తీసుకొచ్చి మళ్ళీ ప్రత్యేకంగా మాకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా మొక్కులు మొక్కుకోవడానికి వచ్చి పన్నెండు ప్రదక్షిణాలు చేసుకొని వారి యొక్క కోరికను ఆ మల్లికార్జున స్వామికి విన్నవించుకుంటారు. అది నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలతోటి ఆ మొక్కు చెల్లించుకోవడం, ఇంకేదైనా వారు ఇంకా కోరుకొని ఇంకేదైనా మొక్కులు ఉంటే కూడా చెల్లించుకోవడం జరుగుతూ ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు వారు చాలా విశిష్టంగా అందరినీ ఇక్కడి ప్రజల్ని, పుర ప్రజల్ని మంచిగా ఆశీర్వదిస్తున్నారు.